Hi friends, welcome to Keerthi Collections. ఈ రోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ కలంకారీ శారీ. ఇవి అన్ని నెల్లూరు సిల్క్స్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే, కాటన్ కాదు ఫ్రెండ్స్, ఇదంతా కూడా సిల్క్. అంటే ఇప్పుడు ఏజ్ వాళ్ళు అయితే కాటన్ కట్టుకుంటారు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళు, చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళు అయితే సిల్క్ కావాలంటారు కాబట్టి నేనైతే ఎక్కువ స్టాక్ కూడా సిల్క్ తీసుకోవడం జరిగింది అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి అమ్మవారి బొమ్మలతో వచ్చిన డిజైన్ అనమాట. అమ్మవారి ప్రింట్స్ ఎంత బాగున్నాయి, మంచి ముక్కెలు పెట్టుకొని చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అసలు చూస్తుంటే అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేనైతే ఇలాంటి మోడల్స్ అన్ని కట్టుకోవడం జరుగుతుంది అనమాట. మనం స్టాక్ తీసుకొచ్చినాం కాబట్టి ప్రతి వీడియో కోసం అయితే శారీస్ అయితే ఫస్ట్ టైం కలంకారీ శారీస్ కట్టుకుంటున్నాను. శారీస్ ఎంత బాగున్నాయంటే క్లాత్ చాలా సాఫ్ట్ క్లాత్. సో చూద్దాం దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి ఏంటనే చూద్దాం ఫ్రెండ్స్. వీటి ప్రైజెస్ వచ్చేసి మనకు ప్యూర్ నెల్లూరు సిల్క్స్ అనమాట. దీంట్లో సెమీ ఉంటాయి, నార్మల్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. బట్ ఈ క్లాత్ మాత్రం చాలా మంచి బ్యూటిఫుల్ నెంబర్ వన్ క్లాత్. వీటి ప్రైస్ వచ్చేసి మీకు just fifteen hundred rupees only. Summer లో మనకి చాలా ఈజీగా కట్టుకోవడానికి, బయటికి వెళ్ళడానికి, పార్టీస్కి వెళ్ళడానికి, చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళడానికి, రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళడానికి, చాలా చిన్న చిన్న వాటికి బయటికి వెళ్ళడానికి అన్నిటికైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంఫర్టబుల్ శారీస్ అని చెప్పొచ్చు. సో చూద్దాం కలర్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది, బ్లౌజెస్ ఎలా ఉన్నాయి, పళ్ళు ఎలా ఉంది ఒకసారి చూపిస్తానండి ఫ్రెండ్స్ మీకు. నేను కట్టుకున్న వాడలోనే మన దగ్గర ఈ విధంగా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ టూ శారీస్ సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా సేమ్ కావాలనుకునే వాళ్ళు ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఈ శారీ మాత్రం నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లాక్ నా ఫేవరెట్ కాబట్టి నేను ఖచ్చితంగా బ్లాక్ ఓపెన్ చేస్తాను. సో చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది. మనకి ఈ విధంగా బ్లాక్ అయితే ఈ విధంగా రెడ్ కాంబినేషన్ లో శారీ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు, మంచి మనకి తబలలు వీణలు ఆ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా మంచి తామర పూలతో అయితే డిజైన్ చాలా బాగుంది. ఆ ఒక్కసారి బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం మనం. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఎంత బాగుంది కదా. ఈ అమ్మవారిని చూస్తే మాత్రం నాకు కంచిలో కామాక్షి అమ్మవారిని చూసినట్టుంది అనమాట. సేమ్ కంచి కామాక్షి అమ్మవారు ఈ విధంగానే ఉంటారు. ఈ మధ్యలో రెగ్యులర్ గా కంచికి వెళ్తున్నాం కాబట్టి శారీస్ కోసం చూడగానే అలానే అనిపించింది. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మోడల్. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నేను కట్టుకున్నాను కదా, మీకు క్లియర్ గా పిక్చర్ అయితే అర్థమైపోయి ఉంటుంది. దాంట్లోనే ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. సో కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసి తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మా దగ్గర స్టాక్ ఎక్కువ రోజులు ఏమి ఉండదు, తొందర తొందరగా స్టాక్ అయిపోతుంది. సమ్మర్ కాబట్టి చాలా మందికి యూస్ఫుల్ స్టాక్ అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి ఇంతకుముందు చూపించాను కదా ఫ్రెండ్స్ వేరే వీడియోలో బ్లాక్ ప్రింట్. సేమ్ దీంట్లోనే మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో మాత్రం మనకి బ్లూ ఎక్కువ ఇచ్చారు, దీంట్లో మాత్రం మనకి మెరూన్ అండ్ రెడ్ కలర్ అయితే ఇచ్చారు, అంతే వేరియేషన్. ఇది black print sari. Black print అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బ్లాక్స్ బ్లాక్స్ తో ఈ విధంగా ప్రింట్ డైరెక్ట్ గా వాళ్ళు ఎంతో కష్టపడి తయారు చేస్తున్న చీరలు ఇవి.
Hand made saris friends. ఈ కలర్స్ అన్ని కూడా చాలా న్యాచురల్ కలర్స్. స్మెల్ మాత్రం చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది స్మెల్. ఎందుకంటే నేను ఇక్కడ చూస్తున్నాను, మీరు చూడట్లేదు. కలర్స్ అనేది అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. క్లాత్ మాత్రం చాలా number one silk, silk and cotton mix ఉంటుంది అనమాట. మనకి చాలా ఈజీగా కట్టుకొని బయటకు వెళ్ళడానికి అయితే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ అయితే మనం అసలు దాన్ని క్యారీ చేయలేము. కాటన్ శారీస్ కూడా ప్యూర్ మన దగ్గర ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. సో ఈ శారీ కూడా సేమ్ ఉంటుంది మనకు. So next next Nellore silks లో వచ్చేసి ఈ కలర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే ఈ ప్రింట్ డిఫరెంట్ ప్రింట్ వచ్చేసింది మనకి. ఈ ప్రతి శారీ కూడా ఈ విధంగా మనకి గోల్డెన్ బార్డర్ అయితే ఇవి ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, చాలా లైట్ కలర్ గోల్డెన్ బార్డర్, అసలు అస్సలు ఎత్తి కొట్టట్లేదు. సో దీంట్లో మనం ఒక కలర్ అయితే చూద్దాం. ఈ టూ కలర్స్ లలో ఒక కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది చూద్దాం. ఎందుకంటే ఒకటి చూస్తే సెకండ్ వన్ కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది, మనకు అర్థమైపోతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆ, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి కొంగు పాట అనమాట. సో ఇది వచ్చేసి శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా పిక్చర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో దీంట్లో మనం ఒక్కసారి బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి చూద్దాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ప్రతి శారీ క్రీమ్ పైనే ప్రింట్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు. ప్రతి శారీ కూడా క్రీమ్ కలర్ పైనే ప్రతి ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. నాకు ఇప్పటి వరకు కలంకారీ శారీస్ ఈ విధంగా రెడీ అవుతాయి, ఈ అంటే ఈ శారీస్ పైన ఇంత హార్డ్ వర్క్ చేస్తారని నాకు నిజంగా తెలీదు. మొన్న నేను పెడన వెళ్ళిన తర్వాతనే నాకు అర్థమైంది బ్లాక్ ప్రింట్స్ కానీ పెన్ కలంకారీ అంటే ఏంటి. ఎన్నోసార్లు చూసినా కానీ నాకు అస్సలు అవగాహన లేదు, బట్ ఇప్పుడు మాత్రం అర్థమవుతుంది ఈ శారీస్ కోసం వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారనేది. సో చూస్తున్నారు కదా, మళ్ళీ నా ఫేవరెట్ బ్లాక్ వచ్చేసింది. దీంట్లో ఈ గంపలు ఎత్తుకొని పోవడం చూస్తుంటే మనం చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు పొలంలో పనిచేయడం, ఈ విధంగా హార్డ్ వర్క్ చేయడం కనిపిస్తుంది కదా. అసలు ఈ ప్రింట్స్ ఎలా వేస్తారు, ఈ ఆలోచన ఎలా వస్తుందో కానీ చాలా గ్రేట్ ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారు కదా ఎంత ఎమోషనల్ టచ్ ఉందన్నమాట మనకి ఈ శారీస్ చూస్తుంటే మాత్రము వాళ్ళ ఆలోచనకు అసలు హ్యాండ్సప్ చెప్పొచ్చు. మంచి పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది మనకి ఈ విధంగా శారీస్ చూస్తుంటే. సో ఇది శారీ అంతా ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. మనకి ఈ విధంగా బ్లాక్ పైన ఆరెంజ్ అయితే బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు పాటు ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూద్దాము. సో ఈ విధంగా అయితే పళ్ళు పాటు వచ్చింది ఆరెంజ్ కలర్ లో. సో బ్లౌజ్ కూడా సేమ్ ఇదే విధంగా క్రీమ్ కలర్ ఇచ్చారన్నమాట. ఇక్కడ మనకి బ్లాక్ ఇచ్చినందుకు ఇక్కడ క్రీమ్ కలర్ ఇచ్చారు. అప్పుడే కదా మనకి బ్లౌజ్ అనేది క్లియర్ గా కట్టుకున్నా అర్థమవుతుంది, వేసుకుంటే క్లియర్ గా శారీకి దానికి క్లియర్ గా అర్థమవుతుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం మనం.
మంచి ఎల్లోకి ఈ విధంగా మనకి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ కలర్. అన్ని డిజైన్స్ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే క్లియర్గా అర్థం కావాలని. సో ఇది వచ్చేసి కొంగు అనమాట. మనకు బార్డర్లో ఉన్న డిజైన్ మనకి ఈ విధంగా కొంగు బ్లాక్ ప్రింట్ మీకు ఇందులో క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఈ లైన్స్ కానీ బ్లాక్స్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి శారీని ఈ విధంగా వాళ్ళు బ్లాక్స్ వేసుకుంటూ ఇలా ప్రింట్ చేసుకుంటూ చాలా కష్టపడతారని అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఓ సారీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బార్డర్ విధంగా మనకు బ్లౌజ్ వచ్చింది. పళ్ళు యాక్చువల్గా సేమ్ ఈ విధంగా తబలలు సేమ్ వీణలు ఈ విధంగానే వచ్చింది. నేను సడన్ గా చూసేసి ఇదే నేను పళ్ళు అనుకుంటున్నాను. సో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు, Rama green colour. Rama green colour కి ఈ విధంగా బార్డర్ క్రీమ్ కలర్ పైన చిన్న బ్లాక్ ఫ్లవర్స్ లైన్స్ తో చాలా డీసెంట్ గా ఇది శారీ ఇచ్చారు. సో ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అన్ని విధంగా సేమ్, అంటే ఈ నెల్లూరు సిల్క్స్ లో మొత్తం పళ్ళు డిజైన్స్ అన్ని ఇంచుమించు సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్, డిజైన్స్ మాత్రం. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీ డార్క్ ఉన్నందుకు బ్లౌజ్ చాలా డీసెంట్ గా అయితే ఇచ్చారు. ప్రతి శారీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్, చాలా బ్యూటిఫుల్. చూస్తున్నారు కదా ఎంత సింపుల్ గా ఎంత డీసెంట్ గా సిల్క్ అనేది మీకు అర్థమవుతుంది, అంత స్మూత్ సిల్క్ శారీస్ అనమాట. సో ఈ టూ శారీస్ కూడా same black print, same saris, but ఇది మెరూన్, ఇది రెడ్. చూస్తున్నారు కదా, దీంట్లో మెరూన్ వచ్చింది, దీంట్లో రెడ్ కలర్ వచ్చేసింది డిజైన్. ఒకటి మాత్రం ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇది కూడా same black print. So friends sari అంతా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. పళ్ళు ఈ విధంగా ఇచ్చారు. మ్యాంగోస్ డిజైన్ అయితే పళ్ళు వచ్చింది. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా సేమ్ ఉంటుంది friends. Last but not least అన్నట్టు చూస్తున్నారు కదా, లాస్ట్ వన్ మంచి బ్లూ కలర్ లో సూపర్ గా అయితే వచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. ఇప్పుడు ఎక్కడ చూడు ఈ డిజైన్ అయితే బాగా ట్రెండ్ నడుస్తుంది ఫ్రెండ్స్. అన్ని కూడా మన అగ్రికల్చరే కనిపిస్తుంది, మన వ్యవసాయం, మన చూస్తున్నారు కదా దీంట్లో కూడా ఆవులు, గోమాతలు అన్ని. కలంకారీ అంటే ఇదేనేమో అసలు. పీకాక్స్, ఏనుగులు, తబలలు, వీణలు, చాలా బ్యూటిఫుల్ కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్. ఇది వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట, బ్లాక్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో శారీస్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
డిజైన్ మాత్రం చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ చాలా డీసెంట్గా ఉన్నాయి. ప్రతి శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టొచ్చు. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, మాట్లాడాలనుకునే వాళ్ళు మాట్లాడుకోవచ్చు. సో కావాలనుకుంటే కొరియర్ చార్ కొరియర్ చార్జెస్ ఉంటాయి, మీకు కొరియర్ కూడా వేస్తామన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, శారీస్ చాలా బాగున్నాయని మీ అందరికీ అనుకుంటున్నాను, మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నేను కొన్ని వందల వీడియోస్ చేయడానికి రెడీ ఉన్నాను. మన దగ్గర స్టాక్ కొత్త కొత్త స్టాక్స్ వస్తూనే ఉన్నాయి. సో నా దగ్గర శారీస్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా రివ్యూ కోసం ఒక మంచి కామెంట్ అయితే చేయండి. సో చూస్తున్నారు కదా, శారీస్ చాలా బాగున్నాయని నేను అనుకుంటున్నాను, మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ మీకు కావాలనుకుంటే తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడొచ్చు. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది, కొరియర్ కూడా నేను పంపిస్తాను. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ నాకు మెసేజ్ పెడితే నేనైతే మీకు శారీస్ అయితే డిస్పాచ్ చేయగలుగుతాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ నా వీడియోస్ నచ్చినందుకు మీ అందరికీ నచ్చితేనే కదా వాచ్ చేస్తున్నారని నా ఫీలింగ్. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Thanks friends once again.